అమ్మ, చాలా మందికి ఉండే ఒక డౌట్ ఏంటంటే శివలింగం ఇంట్లో ఉండొచ్చా, ఇంట్లో పెట్టుకొని అభిషేకాలు చెయ్యొచ్చా, ఆడవాళ్ళు ముట్టుకోవచ్చా? ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కాబట్టి మీరేం చెప్పాలనుకుంటున్నారు? శివలింగం లేకపోతే తెచ్చి పెట్టుకోనే సలహా ఇస్తారా, లేకపోతే ఉన్న వాళ్ళు ఇలా చేయండి అని చెప్తారా? మీరేం చెప్తారు?
శివలింగం ఆడవాళ్ళు పూజ చేయవచ్చా?
చెయ్యవచ్చా?
అంతే కదమ్మా.
అంటే ఇంట్లో ఉండవచ్చా శివలింగం?
సాక్షాత్తు అదే ఉండవచ్చా? సాక్షాత్తు పార్వతీదేవే శివుణ్ణి ఆరాధన చేసింది కాబట్టి ఆవిడ లింగాకృతిలో ఉన్న స్వామిని కానీ స్వయంగా ఆయన పాదాల దగ్గర కానీ పార్వతీ అమ్మవారి ఆరాధన చేసింది. అనేక పురాణాల్లో శాస్త్రాల్లో కూడా మనకి శివారాధన చేశారు అనని ద్రౌపది దగ్గర నుంచి మనకి ఎన్నో ఇతిహాసాల్లో మనకి చెప్పబడింది. కాబట్టి ఆడవాళ్ళు శివారాధన చేయకూడదని ఎక్కడా లేదు.
లేదు.
బంగారం వల్ల చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇంట్లో ఉండొచ్చు. అందరు భయపడతారు కదా శివలింగం ఇంట్లో పెట్టుకోవాలంటేనే.
శివలింగం ఇంట్లో ఉండటం విషయం గురించి అయితే శివలింగాన్ని మీరు ఇష్టంతో భక్తితో ఇంటికి తెచ్చుకునే ముందే శివలింగానికి మనం ఆరాధన మనం చేయగలమా? ఎందుకంటేనమ్మా మిగతా దేవుళ్ళకు మళ్ళీ కాకుండా శివ ఎప్పుడు అభిషేక ప్రియుడు కదా.
అవును. అవును. అవును.
కాబట్టి నిత్యం మీరు ఏం చేసినా చేయకపోయినా ఆయనకి ముందు చెంబు నీళ్లు పోయాలి.
నీళ్లు పోయాలి. అవును.
అదైనా మనం చేయగలమా చేయలేమా? ఇంటి పట్టున ఉంటామా ఉండమా?
అందులో ప్రసాదాలు కూడా ధూప దీప నైవేద్యము రెగ్యులర్ గా ఆయనకి.
సరే, అది ఎట్లా ఉన్నా ఉండనండి, ముందు చెంబు నీళ్లు పోయాలి, ఇట జాగ్రత్తలన్నా చూపించాలి, కొంత బెల్లం ముక్క ఏదో ఒకటి టచ్ చెప్పాలి కదా.
అవును. నైవేద్యం చెప్పాలి.
అట్ట వదిలేయటానికి లేదు ఒక రోజును కూడా.
లేదు. అవును.
కాబట్టి ఇది మీరు ఆలోచన చేసుకుని
చేయగలము అంటేనే తెచ్చుకోవాలి.
చేయగలమా చేయలేమా ఏమిటి అనేది చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురిలో ఎవరికైనా కుదిరే అవకాశం ఉంటుందా లేదా అని చూసుకుని శివలింగాన్ని తెచ్చుకోవాలి.
ఆహా.
ఏదైనా ఎట్లా పడితే అట్టా అన్ని దేవుళ్ళని తీసుకొచ్చి అన్ని విగ్రహాలు తీసుకొచ్చి ఇళ్లల్లో పెట్టుకొని తర్వాత వాటిని చేయలేక బాధపడటం అనేది మంచి పద్ధతి కాదమ్మా.
అవును.
ఎంతవరకు చాలా సింపుల్గా దేవతార్చన పెట్టుకోవటం చాలా మంచి పద్ధతి. మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో, లేకపోతే కులదైవం ఎవరైతే ఉన్నారో, లేకపోతే వంశదేవత ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీరు ప్రాముఖ్యం ముఖ్యం అనుకుంటున్నారో వాళ్ళని ఒక్కరిని తీసుకొచ్చుకుని వారిలో అందరినీ చూసుకుని ఆరాధన చేసుకోవటం అనేది మంచి పద్ధతి.
ఆహాహా.